సికింద్రాబాద్ లో Ujjaini Mahankali Bonalu జాతర అంగరంగ వైభవంగా సాగుతుంది. భక్తులు లక్షల సంఖ్యలో తరలివస్తున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లహరి లైవ్ లో అందిస్తారు. లహరి.
ఎస్ సౌజన్య, Ujjaini Mahankali లష్కర్ బోనాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం నుంచి కూడా భారీగా భక్తులు అమ్మవారి దర్శనం కోసం వస్తున్నారు. నిశ్చలతో చాలా మంది కూడా అమ్మవారికి బోనం సమర్పించడానికి వస్తున్నారు. అలాగే అమ్మవారి దర్శనం చేసుకోవడానికి కూడా లక్షలాది మంది భక్తులు వేచి చూస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దర్శనానికి వచ్చే వాళ్ళు సాఫీగా దర్శనం అయ్యేందుకు కూడా అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా సిద్ధం చేశారు. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా ప్రత్యేకమైనటువంటి క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే బోనాలు ఎత్తుకొని వచ్చేటువంటి వాళ్ళకి ప్రత్యేకంగా క్యూ లైన్స్, అలాగే దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు సపరేట్ గా క్యూ లైన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా అమ్మవారికి భక్తులు చాలా మంది కూడా బోనాల్ని సమర్పించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఆ శివశక్తులు కూడా చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి తమ తమ బోనాలను సమర్పించడం జరిగింది. చాలా సేపు కూడా ఎంతో మంది భక్తులు కూడా ఇక్కడికి వేచేసి ఆ అమ్మవారి దర్శనం కోసం చాలా సేపు కూడా వేచేసి అమ్మవారిని ఆ పాత్రలకు కృపలు అవుదామని చెప్పేసి కూడా చాలా మంది కూడా ఎదురు చూస్తున్నారు. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా బోనాలకు ఎంతో ప్రత్యేకత ఉంటుంది. చాలా మంది కూడా బోనాలు అనగానే చాలా మంది కూడా ఎంతో మంది మహిళలకు చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా చాలా మంది కూడా ఈ బోనాల సంబరాలు అంబరాన్ని అంటుతాయి. ఎంతో ప్రత్యేకంగా కూడా నిర్వహించుకుంటారు. చాలా మంది కూడా ఎక్కడెక్కడి నుంచో ఇక్కడికి వచ్చి బోనాల ఉత్సవాలను అంగరంగ వైభవంగా కూడా నిర్వహిస్తారు. చూసుకోవచ్చు మనం ఇక్కడ క్యూ లైన్స్ లో కూడా చాలా మంది భక్తులు కూడా రద్దీ అనేది ఎక్కువ అవుతుందని చెప్పుకోవచ్చు. ఉదయం నుంచి కూడా తెల్లవారుజాము నుంచి కూడా ఆ అమ్మవారిని దర్శించుకోవడానికి అనేకమైనటువంటి భక్తులు కూడా ఇక్కడికి వస్తున్నారు. అయితే చాలా ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఉజ్జయిని మహంకాళి లష్కర్ బోనాల ఉత్సవాలు అయితే అంగరంగ వైభవంగా జరుగుతూనే వస్తున్నాయి. ఆనవాయితీ ప్రకారం అమ్మవారికి తొలి బోనం సమర్పించడం, అలాగే తొలి బోనం సమర్పించిన తర్వాత భక్తులు ప్రభుత్వం నుంచి బోనాల్ని సమర్పిస్తారు. అలాగే భక్తులు కూడా అనేకమైనటువంటి భక్తులు కూడా అమ్మవారికి బోనాల్ని సమర్పించడంతో పాటుగా అమ్మవారికి ఒడిబియ్యాలు కూడా సమర్పిస్తుంటారు. ఈ రోజు కూడా చాలా మంది కూడా ఒడిబియ్యాలు సమర్పించారు. ఎందుకంటే ఈ రోజు ఆదివారం, మొన్న శుక్రవారం రోజు కూడా చాలా మంది కూడా అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు కొబ్బరికాయలు, అలాగే అమ్మవారికి పసుపు కుంకుమ పువ్వులు చీర ఇచ్చి ఒడిబియ్యాలు కూడా సమర్పిస్తారు. ఎందుకంటే ఎవరైనా సరే అమ్మవారిని ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరిన తర్వాత అమ్మకు ఏదైనా తమ స్తోమతకు తగ్గట్టుగా అమ్మవారికి వారు మొక్కులు చెల్లించుకుంటారు. అదే రీతిగా చాలా మంది భక్తులు కూడా వారి వారి మొక్కులు చెల్లించుకోవడానికి అనేకమైనటువంటి భక్తులు ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితి చూసుకోవచ్చు. రద్దీ కూడా క్రమక్రమంగా పెరిగిపోతున్నది. ఉదయం నుంచి కూడా చాలా మంది భక్తులు కూడా అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారండి?
అండి చెప్పండి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఏం పేరు మీ పేరు?
ఉప్పల్ నుంచి వచ్చామండి.
ఉప్పల్ నుంచి వచ్చారా?
ఉప్పల్ నుంచి Every year compulsory అమ్మవారి దర్శనం చేసుకుంటాం.
ఎప్పుడు వస్తుంటారా? First time? ఎవరెవరు వచ్చారు?
మా ఫ్యామిలీ అండి, మా డాటరు, మా హస్బెండ్, నేను.
సో ఎలా అనిపిస్తుంది? అంటే ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
చాలా చాలా ఏర్పాట్లు బాగా చేస్తారు ఎవ్రీ ఇయర్. ఇంకో విషయం ఏంటంటే అసలు ఎంత ఇదున్న పబ్లిక్ మాత్రం తగ్గరు. ఎవ్రీ ఇయర్ చూస్తూ ఉంటాగా ఎర్లీ మార్నింగ్ 3కి వచ్చాము, ఆఫ్టర్నూన్ వచ్చాము, ఇవాళ మళ్ళీ ఆఫ్టర్నూన్. నేను ఎవ్రీ ఇయర్ దర్శనం చేసుకుంటాము.
ఎన్నిసార్లు వచ్చినా అమ్మవారిని తనివి తీరా చూసుకోవాలనే ఉంటుంది.
మధ్యలో కూడా వస్తా మేడం, మధ్యలో కూడా వస్తూ ఉంటా. ఫ్రైడే ట్యూస్డే అలా కూడా వచ్చి దర్శనం చేసుకుంటా. చాలా.
సో అమ్మవారికి ప్రత్యేకంగా శుక్రవారం, ఆదివారం చాలా ప్రత్యేకంగా కూడా నిర్వహిస్తుంటారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తుంటారు. ఇలా చాలా అమ్మవారిని దర్శించుకోవాలని చాలా మంది వస్తుంటారు. ప్రత్యేకంగా ఈ రోజు లష్కర్ బోనాల ఉత్సవాల సందర్భంగా ఆ అమ్మవారిని మళ్ళీ కూడా దర్శించుకోవడానికి ఎంతో నిష్ఠతో ఇక్కడికి వస్తున్నారని కొంతమంది భక్తులు చెప్తున్నారు. ఇంకొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వచ్చారు?
సికింద్రాబాద్, మారేడుపల్లి.
సికింద్రాబాద్. మామూలుగా దర్శనం చేసుకోవడానికి వచ్చారా? ఒడిబియాలు అట్లా ఏమన్నా బోనాలు సమర్పించడం,
ఒడిబియాలు దర్శనం.
మొక్కువా ఏమన్నా మొక్కు చెల్లించుకోవడానికా లేకపోతే మామూలుగానే
ఎవ్రీ ఇయర్ ఎట్లా వస్తాం అలా వచ్చి పోస్తాం.
ఇక్కడే ఉంటారా, వేరే ఎక్కడి నుంచి వచ్చారు?
Marredpally, west Marredpally.
West Marredpally. So చూస్తున్నాం కదా, హైదరాబాద్ లో ఉండేటువంటి వాళ్ళే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వస్తారు. చాలా మంది కూడా ఆ జగన్మాత దర్శనం కోసం ఇచ్చేయడానికి కూడా ఎంతో మంది భక్తులు ఇక్కడికి వస్తుంటారు.
ఎంతసేపు తెలియదు, నాకు తెలిసి 40 మినిట్స్ ఏమో.
అయితే చూసుకోవచ్చు, ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆషాఢ మాసం అనగానే మహిళలకు చాలా పెద్ద పండుగ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన హిందువుల్లో చాలా పండుగలు కూడా ఉంటాయి, కానీ ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో వచ్చే బోనాల పండుగకి చాలా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మహిళలు చాలా ఎంతో నిష్ఠతో ఆ అమ్మవారిని దర్శించుకుంటారు, అమ్మవారికి బోనాలు సమర్పించుకుంటారు. బెల్లమన్నం కానీ పెరుగన్నం కానీ అమ్మవారికి వాళ్ళ స్తోమతకు తగ్గట్టు ఏదో ఒకటి ఆ అమ్మవారికి ఇచ్చి వాళ్ళు మొక్కులు చెల్లించుకుంటారు, వారి భక్తిని చాటుకుంటారు. చాలా మంది కూడా అలాగే చాలా మంది భక్తులు ఇక్కడికి టెంపుల్ కి రావడం జరుగుతుంది. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే భారీ ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. మొత్తం కూడా చుట్టుపక్కల పరిసర ప్రాంతం అంతా కూడా భక్తుల హోరాహోరీ అని కొనసాగుతుంది. ఇక్కడ చాలా మంది భక్తులు రావడంతో పాటుగా ఇక్కడ అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా చేశారు. అలాగే లాస్ట్ ఇయర్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రతి సంవత్సరం కూడా ఎంతో శ్రద్ధగా చాలా మంది భక్తులకు కూడా అన్ని ఏర్పాట్లతో ఇక్కడ సిద్ధం చేశారు. అలాగే ప్రస్తుతం ఆషాఢ మాసం, అలాగే ఆ బోనాల ఉత్సవాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటిసారి కాబట్టి ఆ ప్రభుత్వం కూడా ఈసారి పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా మంచిగా ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా పోలీసు బందోబస్తుతో పాటు ఇక్కడ ప్రతిదీ కూడా ఆ సమీక్షలు నిర్వహించి సమన్వయంతో అందరి అధికారులతో కూడా సమన్వయంతో ఆ పూర్తి స్థాయిలో పటిష్ట బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఏ ఒక్కరికి కూడా ఎలాంటి ఆటంకం జరగకుండా పూర్తి స్థాయిలో వాళ్ళు సాఫీగా అమ్మవారిని దర్శనం చేసుకునే విధంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక్కడ విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, చాలా మంది కూడా పోలీసు బందోబస్తు ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది క్యూలో నిలబడి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తుంటారు కాబట్టి వాళ్ళు తొక్కిసలాటలు జరగకుండా ఎప్పటికప్పుడు కూడా వాళ్ళని పర్యవేక్షిస్తూ వాళ్ళని ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే బోనాలు సమర్పించే వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారు. అలాగే శివసత్తులకు కూడా ఒక టైమింగ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మధ్యాహ్నం 1 గంట నుంచి అలాగే 4 నుంచి 5 గంటల ప్రాంతంలో ఆ టైం వరకు కూడా శివసత్తులు అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు, అలాగే బోనాలు సమర్పించుకోవచ్చు అని చెప్పేసి ఈసారి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే శివసత్తులు కూడా చాలా మంది కూడా ఇక్కడికి అమ్మవారిని దర్శించుకోవడానికి అలాగే బోనాలు సమర్పించుకోవడానికి వస్తున్నారు. అలాగే గత కొద్దిసేపటి కింద జోగిని శ్యామల కూడా అమ్మవారిని దర్శించుకొని బోనాన్ని సమర్పించడం జరిగింది. ఇదే విధంగా ఈ రోజు మంత్రులు కూడా చాలా మంది కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చారు. పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. అలాగే బోనాలు కూడా సమర్పించడం జరిగింది. ఉదయం కూడా మనం చూసుకోవచ్చు, తెలంగాణ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ తొలి బోనాన్ని ప్రభుత్వం తరపున అమ్మవారికి సమర్పించిన తర్వాత అలాగే ఆ మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా ఇక్కడ రావడం జరిగింది, ఈటల రాజేందర్ రావడం జరిగింది, సిఎస్ శాంతికుమారి రావడం జరిగింది. ఇలా అనేకమైనటువంటి మంత్రులు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా అమ్మవారి దర్శనం కోసం ఇక్కడికి రావడం జరిగింది. సో ఎవరైనా సరే ఏ స్థాయిలో ఉన్నా సరే, ఎంతటి పొజిషన్ ఉన్నా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడే విధంగా తెలంగాణలో బోనాల పండుగ సెలబ్రేట్ చేసుకుంటాం కాబట్టి ఈ బోనాల పండుగని మర్చిపోకుండా చాలా మంది కూడా నిష్ఠతో అమ్మవారిని దర్శించుకుంటారు. అలాగే తమ తమ మొక్కులను కూడా చెల్లించుకుంటారు.
Right
ఇదే రీతిలో పొలిటికల్ వాళ్ళు కూడా చాలా మంది కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చారు.
right
భక్తులు కూడా అనేకమైనటువంటి భక్తులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు కూడా కట్టుదిట్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. సో చూస్తున్నాము క్రమక్రమంగా రద్దీ అనేది పెరిగిపోతుంది. ఆ భక్తులతో కిక్కిరిసిపోయిన వాతావరణం అయితే కనిపిస్తుంది. క్రమక్రమంగా రద్దీ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పోలీసు బందోబస్తు కూడా పూర్తిగా వారిని పర్యవేక్షిస్తూ కూడా వారిని అందరినీ అమ్మవారి దర్శనానికి సాఫీగా దర్శనం అయ్యేటట్లు కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం ఏదైతే ఆలయ ప్రాంగణం అంతా కూడా భక్తుల కోలాహలంతో నిండిపోయిందని చెప్పుకోవచ్చు.
right, thank you Lahari.